మీరు ఎప్పుడైనా ఆలోచించారా, నా కుటుంబం ఎందుకు ఇలాంటిది, నేను ఎందుకు ఈ ఇంట్లో పుట్టాను అని? ఒక్కసారి ఆగండి. గరుడ పురాణం చెప్తుంది, ఆత్మ ఎక్కడ పుడుతుందో, ఎవరి దగ్గర పుడుతుందో అది యాదృచ్ఛికం కాదు. అది మీరు ఎంచుకున్న జీవిత పాఠం. అవును, మీ ఆత్మ మీ కుటుంబాన్ని ఎంచుకుంది. ఎందుకు ఎంచుకుంది? ఏ పాఠం నేర్చుకోవటం కోసం ఎంచుకుంది? ఈ వీడియోలో మీరు వినబోయేది మీ జీవితాన్ని కొత్తగా అర్థం చేసుకునేలా చేస్తుంది. ఏంటి, ఆత్మ మళ్ళీ జన్మించక ముందే తన కుటుంబాన్ని తానే ఎంచుకుంటుందా? ఎక్కడ పుట్టాలన్నది తానే ఎంచుకుంటుందా? మిత్రులారా, గరుడ పురాణంలో రాసి ఉంది, ఆత్మ ఏ కారణం లేకుండా మళ్ళీ జన్మించదు. ప్రతి పుట్టుకలోనూ, ప్రతి ఒక్క సంబంధంలోనూ ఒక లోతైన సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఏంటంటే, ఆత్మ మరణించిన తర్వాత యమలోకంలో తన లెక్కలు డొక్కలు అన్నీ తేలుస్తాడు యమధర్మరాజు. అక్కడ చూపిస్తారు మళ్ళీ జన్మ ఎత్తే మార్గాలు, అతని జన్మ, అతను పుట్టబోయే కుటుంబం. కానీ ఇదంతా తన చేసిన కర్మ ఫలితం ప్రకారమే జరుగుతుంది. ఒకసారి తాను ఎంచుకుంటుంది ఏదైతే తాను పని పూర్తి చేయాలనుకుంటున్న కుటుంబం ఏదైనా పని బ్యాలెన్స్ ఉండిపోతే మళ్ళీ జన్మెత్తేటప్పుడు వాళ్ళు ఎంచుకునే అవకాశం ఇస్తారంట. కొన్నిసార్లు ఎవరితోనైనా తాను పగలు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటుందో ఆ కుటుంబంలోనూ, కొన్నిసార్లు తనకు తీరని ప్రేమ లేదా ప్రేమ ప్రతీకారం తీర్చుకోవటానికి ఆ కుటుంబాలను ఎంచుకుంటుందట. గరుడ పురాణం చెప్తుంది ఏంటంటే, ఆత్మ ఆ కుటుంబాన్ని ఎంచుకుంటుంది ఎక్కడైతే తన యొక్క శిక్షణ దాగి ఉందో. అందుకే మిత్రులారా, ఎప్పుడైనా మీకు ఇలా అనిపించింది అనుకోండి, నాకే ఎందుకు ఇలాంటి కుటుంబం దొరికింది అని, అప్పుడు మీరు గుర్తు పెట్టుకోండి, ఇది మీరు ఎంచుకున్న పరివారమే, కుటుంబమే అని. ఎందుకంటే ప్రతి బంధం, ప్రతి పుట్టుక ఆత్మ యాత్ర యొక్క కొత్త అధ్యాయం. భగవంతుడు శ్రీహరి మీ కుటుంబం, మీ బంధాలు ఇవన్నీ ఒక దివ్యమైన ఆత్మయాత్రలో భాగం మాత్రమే. జీవితంలో ఏ పరిస్థితి వచ్చినా అది శిక్ష కాదు, అది మీ ఆత్మ ఎంచుకున్న పాఠం. మీరు ఈ వీడియోని ఇష్టపడ్డారని అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటివి ఆత్మయాత్ర, పురాణాలు, జీవన రహస్యాల గురించి తెలుసుకోవాలంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు స్టోరీ బ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రేమే మా బలం.